హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో వి షేప్ నెక్ easy గా ఎలా కుట్టాలో చూపిస్తానండి. స్ట్రైట్ పీస్ తీసుకుని ఒక సైడ్ అంచు ఫోల్డ్ చేయాలి. తర్వాత దాన్ని ఒరిజినల్ క్లాత్ పై పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా కార్నర్స్ దగ్గర చిన్న కుచ్చు పెట్టుకుంటూ కుట్టాలి. చాలా చిన్న కుచ్చు సరిపోతుందండి. 3 కార్నర్స్ దగ్గర కుచ్చు పెట్టాలి. ఆ కార్నర్స్ దగ్గర కుచ్చు పెట్టిన దగ్గర చిన్నగా కట్టివ్వాలండి. చాలా చిన్నగా కట్టిస్తే సరిపోతుంది. తర్వాత పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ జరగకుండా స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్కి కస్టమర్ లేస్ వేయమన్నారు. దానికోసం చేతి పని అవసరం లేదు. అందుకే దీన్ని రివర్స్ తిప్పి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనికి లేస్ వేయాలి. లేస్ వేసేటప్పుడు మాత్రం కుచ్చు పెట్టక్కర్లేదండి. లైనింగ్ క్లాత్ పెట్టినట్టు లేస్ వేసేటప్పుడు కుచ్చు పెట్టక్కర్లేదు. కుచ్చు పెట్టే దగ్గర లేస్ని దగ్గరికి జరిపితే కరెక్ట్గా కార్నర్ దగ్గర షేప్ వచ్చేస్తుందండి. కుచ్చు పెట్టక్కర్లేకుండా. కుచ్చు పెడితే పైకి లేసినట్టు ఉంటుంది లేస్. అందుకని కుచ్చు పెట్టే దగ్గర దగ్గరికి జరిపి ఒక స్టిచ్ మధ్యలోకి సూది దించి పాదం జరుపుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా షేప్ వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు పైన ఒక స్టిచ్ వేసుకుంటే మళ్ళీ లేస్ కదలకుండా ఉంటుంది. లేస్ పైకి లేసినట్టు లేకుండా ఉండేలాగా ఒక స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. అసలు ఎక్కడ లేస్ కుచ్చు పెట్టక్కర్లేదండి. కుచ్చు పెడితే ఏదో పైకి లేసినట్టు ఉంటుంది. అది వి షేప్ నెక్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. లేస్ కూడా ఎక్కడ పైకి లేవకుండా పర్ఫెక్ట్.